ఆంధ్ర మహాభారతం ఇది అందరికీ తెలుసు, నన్నయ్య రచించాడని. సంస్కృత మహాభారతాన్ని వేదవ్యాసుడు రచిస్తే దాన్ని తెలుగులోకి నన్నయ్య అనువదించాడు. దీనికి ప్రేరేపణ రాజరాజ నరేంద్రుడు. రాజరాజ నరేంద్రుడు ఒక మహారాజు. ఆయన ప్రజల్ని అలాగే బ్రాహ్మణుల్ని సాహిత్యానికి ప్రత్యేకమైన పీట వేసి గౌరవించేవాడు. అలా ఆయనకి మహాభారతాన్ని వినాలనే కోరిక పుట్టింది. మహాభారతం విన్నా పాపాలు తొలగిపోయి మంచి జరుగుతుందని ఆయన నమ్మకం. కానీ సంస్కృతంలో ఉన్న మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడానికి ఒక మనిషి కావాలి. నన్నయ్యలో అలాంటి శక్తిని ఆయన చూశాడు. నన్నయ్య ఒక్కడే ఆ మహాభారతాన్ని తెలుగులోకి అనువదించగలడా గొప్ప శక్తివంతుడిని అనుకొని నన్నయ్యకి ఆ బాధ్యతను అప్పగించాడు. ఆ తర్వాత నన్నయ్య సంస్కృత మహాభారతాన్ని తెలుగులోకి ఆంధ్ర మహాభారతంగా అనువదించాడు. రోజు నుంచి మనం ఆంధ్ర మహాభారతంలోని మంచి మంచి కథలని మనం తెలుసుకుందాం. ప్రతిరోజు ఒక కథగా నేను అప్లోడ్ చేస్తాను.